అబ్బాయిలు ఉన్నారు. దమ్ముంటే ఏ అమ్మాయి థర్టీ కే ఫార్టీ కే వరకు ఉంటే ఉంటుందో రమ్మని చెప్పండి.
హ్మ్.
డెబ్బై వేలు జీతం సరిపోదంట అబ్బాయిది.
హ్మ్.
ఒక ఒక మెడికల్ ఫీల్డ్లో వాడో లేకపోతే ఒక చిన్న చిన్న ఆఫీసుల్లో వాడో బ్రతికేవాడు సరిపోడంట అమ్మాయికి. వాడికి లక్షల్లో జీతం కావాలంట. హైదరాబాద్ అంటే విల్లా కావాలంట, అమెరికా అంటే ఇల్లు కావాలంట. ఏంటి అసలు ఇంత ఇవి ఇవి ఏమైనా గబుక్కుమని కొట్లో కొనుక్కొచ్చుకునే మిఠాయిలు అనుకుంటున్నారా, లేకపోతే చీరలో చీరల షాప్లో కొనుక్కొచ్చుకునే చీర అనుకుంటున్నారా కట్టుకోవడానికి గబుక్కుమని? అదేది కాదు కదా. అబ్బాయిలు అమ్మాయిలను ఎలా అమ్మాయిల పేరెంట్స్ కని పెంచి పెద్ద చేసి చదివించారో అంతకంటే ఎక్కువగానే అబ్బాయిలను కూడా ఆ అబ్బాయిల పేరెంట్స్ కని పెంచి చదివిస్తున్నారు. ఇది అర్థం చేసుకొని ఎక్కువ ఆస్తులంటూ అంతస్తులంటూ వెళ్ళొద్దు. ఒక్కొక్క అమ్మాయికి ముప్పై ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ వరకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ముప్పై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత అమ్మాయిని అబ్బాయి పెళ్లి చేసుకొని ఏం చేస్తాడు? వాడికి ముప్పై ఐదేళ్ళు వస్తాయి, పోనీ ముప్పై ఐదేళ్ళు అనుకో వాడికి నలభై వస్తాయి. వీళ్ళు ఈ పెళ్ళిళ్ళు చేసుకొని వీళ్ళు ఏం చేస్తారు ఈ వయసులలో? తండ్రులు ఈ పిల్లల్ని కాలేజీల్లోనో స్కూళ్ళలోనో చదివించే ఏజ్లో ఉన్న వీళ్ళు ఇప్పుడు పిల్లల్ని కానీ ఏం చేస్తారు? అసలు వీళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం ఉందా? అసలు వీళ్ళకి పిల్లలు పుడతారా? థర్టీ ఫైవ్ ప్లస్ అయితే థర్టీ థర్టీ ఫైవ్ ప్లస్ అయితే అమ్మాయిలకి పిల్లలు పుట్టే అవకాశాలు ఉన్నాయా? అబ్బాయిల పరిస్థితి ఏంటి? ఇదే నేను యువతని, యువత పేరెంట్స్ని కూడా ప్రశ్నిస్తున్నాను.
ఫైనల్‌గా ఈ జనరేషన్ అమ్మాయిల గురించి ఏం చెప్తారు?
ఈ జనరేషన్ అమ్మాయిలు ఏం లేదయ్యా, ఈ జనరేషన్ అమ్మాయిలు అంతా కాకులే కాకులే. ఏ చెట్టు మీద కాస్తంత నీడు ఉంటే, ఏ చెట్టు మీద కాయలు పువ్వులు ఉంటే అక్కడ వాలిపోతున్నారు.
అందరూ అట్లనే ఉండరు గదా!
అందరు నూటికి నూరు పర్సెంట్ అట్లానే ఉన్నారు. అందరూ అట్లానే ఉన్నారని అనొద్దురా అబ్బాయి, కొడతాను నిన్ను నేను. నూటికి నూరు పర్సెంట్ అట్లానే ఉన్నారు. అమ్మాయిల అమ్మాయిల సంఖ్య తక్కువ ఉంది అని చెప్పేసి జనాభా సంఖ్యలో జనాభా కౌంటింగ్లో తేలింది.
హ్మ్.
కానీ అమ్మాయిల సంఖ్య ఏం తక్కువ లేదు.
ఆ!
అమ్మాయిలు ఒక్కొక్క ఇంటికి నలుగురు ముగ్గురు ఉన్నారు, ఎక్కడా తక్కువ లేరు.
హ్మ్.
కానీ ఇప్పుడు వస్తున్నదల్లా ఏంటంటే అమ్మాయి అమ్మా నాన్నల దగ్గర ఉండిపోతుంది, పెళ్లి చేసుకోవడం లేదు, పిల్లని ఇవ్వడం లేదు.
ఆ! హ్మ్.
ఇస్తామండి అంటారు ఫస్ట్. ఏం కావాలమ్మా, అబ్బాయి ఇంత చదివాడు, అబ్బాయి ఇది. అయ్యో అవునా, కనీసం సాఫ్ట్వేర్ అన్నా ఉండాలండి, సాఫ్ట్వేర్కి అయితే ఇస్తామండి, మ్యాక్సిమం లక్ష లక్ష యాభై వేలు శాలరీ కావాలండి. తర్వాత కోపాలు ఇదాకులన్నీ వస్తే మళ్ళీ ఊర్లోనే ఇస్తారు, మళ్ళీ వేరే ఊరు ఎక్కడికి ఎవరు.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు వైజాగ్లో పిల్లలు ఉన్నారనుకో, హైదరాబాదు, గుంటూరు, విజయవాడ, మెడ్రాసు, బెంగళూరు, చెన్నై, కలకత్తా, బాంబే ఇటువంటి రాష్ట్రాలకి ఎవరు. వాళ్ళ ఇంటి పక్కన చుట్టుపక్కలనే కావాలంట అమ్మాయిలు.
హ్మ్.
ఎందుకంటే అల్లుడు ఏమన్నంటే లాక్కుపోయి అమ్మాయిని ఇంట్లో పెట్టుకుని కాపురం ఆగం చేయొచ్చు. పక్కా కాపురం ఆగం చేసేదల్లా అమ్మాయిల తల్లిదండ్రులే. ఏం లేదు, కేవలం ఏంటంటే ఏ రాదు పోవాయ్, నువ్వు సరిగ్గా చూసుకోవడం చేత కాదు, నీకు కని పెంచి ఇచ్చింది మా అమ్మాయిని కొడదామన్నా తిడదామని అంటారు. ఈ అమ్మాయి ఏం చేస్తే వాడు అంత కోపం అయ్యాడో తెలియదు ఇక్కడ.
హ్మ్.
ఇది తెలియకుండా ఏం లేకుండా అమ్మ మా అమ్మాయిని అది చేస్తున్నారంట ఇది చేస్తున్నారంట. ఇప్పుడు ఇవాళ రేపు అమ్మాయిలు తన్నులు తినే టైప్లో ఉన్నారా?
అంతే.
ఒంగోబెట్టి నాలుగు గుద్దే టైప్లో ఉన్నారు.
మరి అబ్బాయిలు
వాళ్ళ వాళ్ళు ప్రస్తుతానికి ఈ మధ్య కొంచెం అమాయకులేనాయా, కొంచెం అమాయకులే.
డీసెంట్‌గా.
ఎందుకనంటే తల్లిదండ్రులు మరి వాళ్ళు ఎట్లా పెంచుతున్నారో ఏమో తెలియదు కానీ, అలాగని వాళ్ళు కూడా కత్తులు బాంబులు ఉన్నారయ్యో, కుక్కర్లో ఉడకబెడుతున్నాడంట వాడు. వాడెవడో పెళ్లి చేసుకుని అమ్మాయిని కుక్కర్లో ఉడకబెట్టాడంట.
కట్ చే సరేనా, కట్ చేసి మళ్ళీ ఆపేయ్.
మన బాచుపల్లిలోనే హైదరాబాద్ రా ఊరు.
కొట్టు.